Nellore జిల్లాను సస్యశ్యామలం చేస్తున్న సోమశిల జలాశయం ప్రమాదపు అంచుల్లో ఉంది. జలాశయం సమీపంలోనే పరమానంద ఆశ్రమం వద్ద నుంచి రాజుపాలెం దాటే వరకు పెన్నాలో ఇసుక తవ్వకాలు చేసి గత ఐదేళ్లుగా కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నారు. తాజాగా వెంకటరెడ్డిపల్లి పెన్నా నది మీద నిర్మించిన బ్రిడ్జి వద్ద ఇసుక అక్రమ తవ్వకాలు మొదలయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా ఒక కిలోమీటర్ మేర ఇసుక మొత్తం పెద్ద పెద్ద మిషన్లతో టిప్పర్లకు, లారీలకు టర్బోల ద్వారా లోడు చేసుకుని అమ్ముకున్నారు. ఇప్పుడు మళ్లీ భారీ మిషన్ల ద్వారా ఇసుకను లోడ్ చేసి అమ్ముకుంటున్నారు. రోజుకు ఇంచుమించు యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఇసుకను అమ్ముకుంటున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా సోమశిల జలాశయం ముందు కూడా ఇసుకను తరలిస్తున్నారు. ఇప్పటికే సోమశిల జలాశయం ముందు యాప్రాన్ పూర్తిగా ధ్వంసమైంది. ఇలాగే ఇసుక తవ్వుకుంటూ పోతే జలాశయం మనుగడకే ముప్పు వాటిల్లే ప్రమాదం పొంచుంది. సోమశిల జలాశయం వద్ద ఇలా ఇసుక దోపిడీ జరుగుతున్నా అధికారులు మాత్రం అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఇప్పటికైనా nellore జిల్లాకు తలమానికమైన సోమశిల జలాశయం గురించి అధికారులు పరిశీలించి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.